సింగరేణిలో మీ స్పెషల్ ఏంటి అక్కడ?
సింగరేణిలో మా స్పెషల్ అంటే నేను సింగరేణిలో నేను గర్వంగా చెప్పుకుంటా. ఎందుకు నువ్వు సింగరేణి, మీ నాన్న సింగరేణి కాదు, మీ అమ్మ సింగరేణి కాదు, మరి నువ్వు సింగరేణి అని ఎట్లా చెప్పుకుంటావు అంటే, మా నాన్న అమ్మేది కూరగాయలు, కానీ ఆ కూరగాయలు కొనేది ఎవరు? సింగరేణి పైసే కదా. ఆడ మన ఊర్లో ఏర్పడినే సింగరేణితోని.
ఓకే, నువ్వు వెళ్తావు ఎప్పుడైనా మార్కెట్కి వెళ్ళి నువ్వు అమ్మడం? మీ కూరగాయలు ప్రమోట్ చేసుకోలేదా?
రాని తిడతాడు నాన్న,
సో అందరి ప్రమోట్ చేస్తాడు అనేది, వీళ్ళ కూరగాయలు మాత్రం ప్రమోట్ చేసుకోవట్లేడు.
మా నాన్న తిడతాడు షాప్కి వస్తే, నీకేం పని, మేము అమ్ముతున్నాం కదా, నువ్వు నడువు ఇక్కడ నుంచి, వద్దు అంటే.
ఓకే,
ఎట్లా అంటే ఆయన చేసేది అక్కడ లేబర్ పని అయినా కంటికి రెప్పలా చూస్తుంటారు మా నాన్న.
అట్లా మీరు ఎప్పుడైనా ఇబ్బంది పడ్డ రోజు ఉందా? అంటే ఎవరైనా ఇలా మీ డాడీ కూరగాయలు అమ్ముతాడు ఏంటి అంటే, సింగరేణి వాళ్ళకి కొంచెం రియల్గా ఓపెన్ అంటే నేను కూడా పొగ్గరు ఉంటది, కొంచెం ధీమాగా చూపెడతారు, అంటే వచ్చే శాలరీస్ కూడా ఎక్కువగా ఉంటాయి.
పొగరు ఉంటుంది. అవును,
ఇక్కడ నాకు తెలిసి సాఫ్ట్వేర్కి వచ్చే శాలరీ కంటే సింగరేణి ఎంప్లాయ్ చేసే శాలరీనే ఎక్కువ తీసుకుంటారు దాదాపుగా చాలా వరకు.
సింగరేణి ఎంప్లాయ్ శాలరీ ఎక్కువ కానీ వాళ్ళకి. అవును
సో మా డాడీనే 70,000 శాలరీ తీసుకున్నారు.
అవును,
సో నేను ఎందుకంటున్నానంటే బాగా రుబాబు ఉంటది, వెటకారం మాట్లాడతారు అంటారు, నిజమేనా అసలు?
వెటకారంగా మాట్లాడినాను. అవును ఉంటది. అంటే సింగరేణిలో ఎట్లా అంటే, కాదు కాదు, అంటే నేను చెప్తా వినండి, సింగరేణి వాళ్ళకి వెటకారం కంటే ఇప్పుడు వాళ్ళు ఉన్నదానికంటే వాళ్ళ పిల్లలు, వాళ్ళ నాన్న 70,000 సంపాదిస్తున్నారు కదా మీ నాన్న, సో ఆ 70,000 ఎట్లా ఖర్చు చేద్దామని ఆలోచించే కొడుకులు ఉన్నారు.
నిజమేనా అంటే వాళ్ళు నన్ను వేసుకుంటారు మీరు. అవును అవును
కానీ సగం మంది, నేను చెప్తున్నా కదా తప్పేం కాదు ఇది, సగం మంది వాటిని ఇంకా బిల్డ్ చేయాలి, ఇంకా నెక్స్ట్ లెవెల్కి పోవాలి మన ఫ్యామిలీ అని ఆలోచించే వాళ్ళు తక్కువ ఉన్నారు.
అవును అవును,
ఎందుకంటే వీళ్ళకి వచ్చే ఈ 70,000తోని పిల్లల్ని అతి ప్రేమగా చూసుకుంటారు,
అతి కాదు అసలు, విపరీతమైన ప్రేమ అసలు.
నెత్తి మీద పెట్టుకుంటారు. సో నా కొడుకు ఏం కావద్దు
కానీ నిజంగా సింగరేణి వాళ్ళ పిల్లల్ని పెంచినట్టుగా ప్రేమగా ఎవరు పెంచరు, 100% ఇది మేము చెప్తాం.
పెంచారు. సో అతి ప్రేమ కొంచెం మిస్లీడింగ్ కి దారి తీస్తుంది, అట్లా కొంచెం ఉంది. కానీ వెటకారంగా మాత్రం
మిమ్మల్ని ఎవరైనా ఇట్లా ఇబ్బంది పెట్టింది అయితే ఎవ్వరు లేరా?
ఏ సింగరేణి, నా ఫ్రెండ్స్ మస్తు మంది సింగరేణి పిల్లలే, లేదు అవసరమైతే తిందామా తిందాం పారా, నాకు డబ్బులు వాళ్ళు పెట్టుకొని తినిపించిన రోజులు ఉన్నాయి చిన్నప్పుడు. అంటే నాకు 10th class లో కానీ.
నీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు?
అంటే బెస్ట్ ఫ్రెండా అమ్మాయిలు అయితే ఎవరు లేరు అంత మాట్లాడ
అమ్మాయిల్లో అబ్బాయిల్లో? నేను అమ్మాయిలు అమ్మాయిలు అంటే దూరం దూరం అవుతారు, నువ్వు వెనక పూలే పెట్టిన వాసన వస్తలేవా అవి?
లేదు.
కనీసం పూలైనా చూపించండి ఆయనకి.
అసలు ఎన్ని పూలు చూపించినా కూడా మన దగ్గర పైసా లేదు అంటే అమ్మాయి ఆమడ దూరం వెళ్ళిపోతుంది అక్కడికే.
నువ్వు ఇంత మంచి ట్రావెలింగ్ అసలు నీతో పాటు ఆమెను కూడా బ్యాగ్ వేసుకొని వెళ్ళిపోవచ్చు.
ప్రతి ఒక్క అమ్మాయి నా ఇన్స్టాగ్రామ్ లో ఉన్న అమ్మాయి ఫస్ట్ message అన్నానే పెడతారు.
లవ్ you చెప్పిందా? అయ్యో గోసా పెట్టినట్టు పెట్టకండి అమ్మా.
కాదు, నేను అడిగిన ఏందమ్మా ప్రతి ఒక్కరు అన్న అన్న అంటారు, మీకు వదిన ఎట్లా దొరకాలి అంటే మాకు భరోసా అన్నాను నా ఇంట్లో నువ్వు అని అంటారు. ప్రతి ఒక్క అమ్మాయి అదే అంటది, మాకు భరోసా అన్న మా ఇంట్లో పెద్ద కొడుకు అన్న నువ్వు అంటది.
అయ్యో ఎంత గోస వచ్చింది anudeep నీకు అసలు.
ఎక్కడ లేని గోస వచ్చే నాకు.
సో ఇక్కడ నుండి anudeep ఎవరైతే ఇన్స్టా ఫాలో అయ్యే వాళ్ళు అమ్మాయిలు ఎవరైనా కావచ్చు, అంటే నా మాటగా కాదు anudeep మాటగానే చెప్తున్నా, మళ్ళీ తర్వాత నన్ను వేసుకుంటారు కాబట్టి ఆయన ఎవరు అన్నయ్య అని మాత్రం అనకండి, అంతేనా?
ఇది ఒక్కటి నా పర్సనల్ రిక్వెస్ట్. ఎందుకంటే మా అమ్మ చూస్తుంది, అరే ఫస్ట్ ఏమో చదివేదాకానేమో అమ్మాయి మొహం చూసినామంటే ఈపు చింతపండు ఎత్త బిడ్డ అన్నారు. చదివినాక నిజం చెప్పను నీకు లవర్ లేదా రా, చిన్నప్పటి నుంచి అట్లా నీ ఇప్పుడు మళ్ళీ లవర్ లేదా అంటే నేను ఎట్లా మోల్డ్ అవుతా?
ఇక్కడ మీ అంటే ఆఫీస్ లో కూడా ఎవ్వరు లేరా? నాకు నిజంగా పొద్దున్నే ఒక అమ్మాయి ఫోన్ చేసింది, anudeep వస్తున్నాడు మరి మీరు రండి మాట్లాడదాం అని చెప్పేసి చెప్తే వద్దులేండి ఇంకా అని చెప్పేసి అని అన్నది.
నిజంగా నా వల్ల మోసపోయిన అవసరం లేదు. నేను లవ్ చేసినా ఒక అమ్మాయి చెప్పినా చాలు, ఇక్కడనే మీ స్టూడియో సాక్షిగానే పెళ్లి చేసుకుంటా.
కరువులో ఉన్నాడు anudeep అని చెప్పొచ్చా?
లేదు కరువు అని కాదు, అంటే
ప్రేమను కోరుకుంటున్నావా?
అట్లని కాదు, ఒక లైఫ్ సెటిల్ కావాలి నాది కూడా.
ఆత్మీయతగా.
కాకపోతే ఇంట్లో మ్యాచెస్ చూస్తున్నారు.
ఓకే
నేను చెప్తున్నా కదా, మోసం ఇదంతా మనకు పడదు. లవర్ లేదు, ఒకవేళ లవర్ అంటే లవర్ లేదు కాబట్టి నేను ఇంత కాన్ఫిడెంట్ గా చెప్తున్నా, లవర్ లేదు నాకు.
ఓకే.
సో నేను లవ్ చేసిన అమ్మాయి వచ్చింది అంటే నేను చేసుకుంటా, మీరు చూపిస్తే.
సో ఈ మధ్యలో కొన్ని అంటే బయటకు వెళ్ళినప్పుడు కొన్ని బైట్స్ తీస్తూ ఉంటాము. అమ్మాయిల దగ్గరికి వెళ్ళి సో నార్మల్ గా బైట్స్ అడిగినప్పుడు ఏమని చెప్తున్నారు అంటే, అబ్బాయిలో మీకు ఏం కావాలి అన్నప్పుడు కొన్ని క్వశ్చన్స్ చెప్తున్నారు వాళ్ళు. అంటే మేము క్వశ్చన్స్ ఇచ్చినప్పుడు ఆన్సర్ చెప్తున్నారు. సో నేనైనా వేరే ఎవరో ఒక ర్యాంకర్స్ అయినా కూడా. సో ఇప్పుడు నేనేం అడుగుతున్నా అంటే, అమ్మాయిని చేసుకోవాలంటే ఏం క్వాలిటీస్ ఉండాలి మీకు ఇప్పుడు అబ్బాయిలకి?
అబ్బాయిలక నా వర్షన
నీ వర్షన్ చెప్పు, నీ వర్షన్ చెప్పి తర్వాత అబ్బాయి మీ ఫ్రెండ్స్ అందరు అబ్బాయిలు ఉంటారు కదా నేను ఫాలో అయ్యే వాళ్ళు, వాళ్ళ వర్షన్ చెప్పండి.
ఇప్పుడున్న యూత్కి అయితే అమ్మాయిని చేసుకోవాలంటే ఎవరో లవర్ని మనం చేసుకుంటే అవుతాను. ఉన్న వాస్తవం మాట్లాడినా నేను, ఎవరో లవర్ని మనం అంటే 80% అమ్మాయిలు అట్లనే అయ్యారు. నేను తప్పు మాట్లాడట్లే, ఉన్న జెన్యూనిటీ మాట్లాడుతున్నా. ఇంట్లోకి వస్తే మొత్తం ఎట్లా అంటే సావిత్రిదేవి యాక్టింగ్లు ఉంటాయి. ఇక హైదరాబాద్కి వచ్చినామంటే గుడి వెనక నా స్వామి వేషాలు ఎత్తారు. సో ఇంట్లో ఉన్న వాళ్ళ తల్లిదండ్రులకే తెలియదు మా అమ్మాయి ఇంత డేంజరా అని. అందరు అమ్మాయిలు కాదు, 80% అని ఇస్తున్నా.
100%.
20% మాత్రం ఉన్నారు ఇంట్లో అమ్మ మాట వినేవాళ్ళు.
అవును.
వీడికి వచ్చినా కూడా ఎంతమంది వెంటబడినా కూడా ఇప్పుడు చాలా మంది సూసైడ్ చేసుకునేది ఈ 20% వాళ్ళే. ఎందుకంటే ఆ వేదనలకు గురయ్యి నేను అమ్మ మాట దాటలేను, ఇటు నిన్ను నేను ఇబ్బంది పెట్టలేను, నీ టార్చర్ నా వల్ల కాదని సూసైడ్ చేసుకుంటారు అమ్మాయిలు.
అవును.
అది తప్పు, సూసైడ్ అస్సలు చేసుకోవద్దు. నేను చెప్తున్నా కదా, మీకు షీ టీంలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి, అట్లా పోయి మీరు పోరాడాలి. కానీ
లవ్ మీద మీ ఒపీనియన్ ఏంటి అసలు?
ఒకప్పుడు మంచిగా ఉండే, అంటే ఒకరికి
అసలు ఇప్పుడు 2025లో నిజమైన లవ్ ఉందా?
లేదు, నువ్వు ఎంత ఎత్తినా 99.9% లేదు, ఆ 0.1% కూడా దొరకదు.
సో ఆ ప్రేమను పొందాలంటే మనం ఎవరి దగ్గర పొందొచ్చు?
ఇప్పటికైతే తల్లిదండ్రులు అంటే తల్లిదండ్రులకు ప్రేమ ఉంటది, కానీ వాళ్ళు చూపించలేని కథ ఉంటది. ఎందుకో తెలుసా? ఇప్పుడు వాళ్ళు ప్రేమను చూపించారు అనుకో, మనం మిస్లీడ్ అవుతాం లైఫ్ లో. వాళ్ళకు హార్ష్గా ఉంటేనే మనం కరెక్ట్ లీడింగ్ పోతుంది ఎప్పుడు. కానీ వాళ్ళకి ప్రేమ ఉంటుంది, అంత ప్రేమ, అంత గొప్ప ప్రేమ తల్లిదండ్రుల దగ్గరనే దొరుకుతుంది.
అవును.
కానీ వాళ్ళు అదే ప్రేమను మన మీద చూపిస్తే మనం మిస్లీడింగ్ అవుతాం. సో నా పిల్లలు మిస్లీడ్ అవ్వద్దు అని చెప్పి మన తల్లిదండ్రులు అలాంటి ప్రేమను మనకు చూపించరు.
సో ఇప్పుడున్న 2025లో జనరేషన్ కి, సో నువ్వు ఉన్నప్పుడు ఉన్న జనరేషన్ కి అసలు చాలా డిఫరెంట్ ఉంది. అసలు అందులో తేడా ఏం కనిపిస్తుంది మీకు రోజు రోజుకి?
ఒకప్పుడు అమ్మాయి అంటే ఒక ఫోటో పెట్టాలంటే భయపడేది ఫేస్బుక్ లో. జవాన్ల కాలంలో ఫేస్బుక్ అప్పుడు ట్రెండింగ్ ఉన్నప్పుడు ఫోటో పెట్టాలంటే భయపడేది. కానీ ఇయాట అమ్మాయిలు ఎట్లున్నారంటే నాలుగు గోడల మధ్యలో జరిగే సంసారాన్ని తీసుకొచ్చి రీల్స్ రూపంగా బయట వాళ్ళ మొగునికి పట్టుకొని కిస్సులు ఇచ్చుడు, ఇట్లా వేసుకుంటా వ్యూస్ కోసం అన్ని ఈ వెర్రి వేషాలు వేసుకుంటా వ్యూస్ కోసం, ఫాలోవర్షిప్ కోసం ఇవన్నీ చేస్తున్నారు. ఇవాళ నువ్వు చేస్తుంది నీకు కరెక్ట్ అనిపిస్తుంది, కానీ తాత్కాలికంగా ఉండే ఈ ఇన్స్టాగ్రామ్ కోసం ఈ 4-5 సంవత్సరాలు ఉంటాయి కావచ్చు ఇన్స్టాగ్రామ్, కానీ జీవితకాలం ఉండే నీ లైఫ్ ని మార్క్ చేసుకుంటాను.
ఓకే.
ఇప్పుడు నీ పిల్లలు పెరుగుతారు రేపు, అరే నా తల్లి ఏంది ఇట్లా చేస్తుంది రికార్డింగ్ డాన్సర్ లాగా వాళ్ళు అనరా? రేపు పొద్దున వాళ్ళకి ఏ ముఖం చూపిస్తాను?
అవును.
ఇవాళ నువ్వు ఏం ఆలోచిస్తలేవు. ఇప్పుడు మొన్న ఆ ఇన్సిడెంట్ అయింది, ఎవరు చనిపోయారు, ఆ తల్లిని చంపేసారు అంటారు.
అవును.
ఆ పిల్లలందరి మనసులో కూడా మీరే కదా ఇలాంటి ఇన్ఫ్లుయెన్సర్లే కదా.
లవర్ కోసం.
ఇప్పుడు సామాన్లు బాగున్నాయా అంటే అని పెద్ద పెద్ద ఇన్ఫ్లుయెన్సర్లు చేస్తున్నారు. అసలు ఆ సామాన్లు బాగుండేది అసలు ఇప్పుడు ఎక్కడికి పోయినాయి ఈ మహిళా సంఘాలు? ఒక అమ్మాయిని ఏమన్నా అంటేనే ఉరికొస్తాయి మహిళా సంఘాలు, అసలు ఎక్కడికి పోయినాయి? ఇదంతా ఏంది ట్రెండింగ్ ఏంది? ఆ మహిళా సంఘాలు పోనీ బయటకు వచ్చి ఒక వీడియోలు చేసి పెడుతున్నారా అంటే అట్లా బీ లేదు, సొసైటీని వార్నింగ్ ఇస్తూ.
పాపం ఆమె చేసినా కూడా వాడిని బెదిరించింది, కానీ ఒక్క రోజుతోనే ఆయన ట్రెండ్ అయిపోయింది అసలు ఆ వీడియో చెప్పగానే.
ఆయన ట్రెండ్ అయిందా? మళ్ళీ ఆమెనే సిగ్గు లేకుండా ఇంకో ఇద్దరు ఇన్ఫ్లుయెన్సర్లు పట్టుకొని చేసింది. అదే ఆంటీ ఇద్దరు ఇన్ఫ్లుయెన్సర్లు అటు వాళ్ళు ఇటు వాళ్ళు వేసుకొని ట్రెండింగ్, ఆమె ట్రెండ్ కావడం కోసం ట్రెండింగ్ వల్ల మానవ మర్యాదలు అన్ని పోగొడతారు
మళ్ళీ ఆమె ట్రెండ్ కావడం కోసం. ఇదంతా ఏంటి అంటే జనాల్లో, అంటే ఇప్పుడు ఒక మనిషి అనే వ్యక్తి జనాల్లో తిరిగితే ఎవరు గుర్తించడం లేదని చెప్పేసి ఇలాంటివి చేయడం వల్ల నేనున్నా అని చెప్పడం కోసమేనా?
మనకి. అంటే నేను హీరో, నేను హీరోయిన్, మనం నార్మల్గా టీవీలో కనబడాలి. ఒకప్పుడు ఎట్లా అంటే టీవీలో వస్తున్నారంటే హీరో, వారం సినిమాల కానీ మనం మొదలు పెట్టుకుంటే వాళ్ళు గొప్పోళ్ళరా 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 అని మనకు పోర్ట్రేట్ చేసారు. హీరో హీరోయిన్ అంటే గొప్పోళ్ళు అనేది మనకు పోర్ట్రేట్ చేసారు మన ఇళ్ళల్లో పెద్ద మనుషులు.
అవును.
అదే పోర్ట్రేట్ ఇక్కడ దాకా వచ్చి ఇలా మనం నేను హీరో నేను హీరోయిన్ అనే దాంట్లోనే ఉన్నారు మన వాళ్ళు, అందులోకి బయటకు వస్తలేరు. కానీ ఇప్పుడు నువ్వు అట్లా చేస్తా అంటే నువ్వు పెద్ద చెప్రే అవుతాను వాడు. అంటే అమ్మాయిలు ఇట్లా ఎక్స్పోజింగ్ చేస్తూ రీల్స్ చేస్తా అంటే నీకు ఎవడైనా ప్రమోషన్ ఇచ్చేటోడు ఉన్నాడా? పోనీ నువ్వు సంపాదించుకుంటావు ఎంతో కొంత అంటే బెట్టింగ్ ప్రమోషన్ తప్ప నీకు ఏదైనా ప్రొఫెషనల్గా ఏదైనా మర్యాద గల ప్రమోషన్ ఎవడైనా ఇస్తాడా? ఇయ్యడు. ఎందుకు మరి ఇవన్నీ? ఉత్తగా ట్రెండింగ్ అవుతారు తప్ప లైఫ్ నాశనం చేసుకోవడమే అక్కడి వరకు.
సో అది అక్కడి వరకే తాత్కాలికమే.
ఇప్పుడు చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్లు కూడా ఒకప్పుడు హైప్ చేసిన వాళ్ళు, ఎంత ఈ బోల్డ్ వీడియోలు చేస్తూ అంటే బోల్డ్ డబల్ మీనింగ్ మాట్లాడుతూ చేసిన వాళ్ళు ఏడుస్తున్నారు. ఆల్రెడీ వీడియోస్ కూడా పెట్టారు. అంటే ఈ రోజు ఈ స్థితికి రావడానికి నేనే కారణం, సో నేను చేసిన మీరు చేయకండి. ఒక నలుగురు ఐదుగురు అమ్మాయిలు రెడీ అయ్యారు. హైదరాబాద్లో 3-4 బ్యాచ్లు ఉన్నాయి, ఒకటి కాదు, పేర్లు ఎందుకులే. వస్తారు, రూమ్లలో ఉంటారు.